అనుకోని పరిణయం ఎపిసోడ్ పద్దెనిమిది. హలో ఫ్రెండ్స్, స్టోరీ చూసే ముందు ఇంకా ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేసి హై పాయింట్స్ ఇవ్వండి. అభి స్పీడ్గా రెండు అడుగులు ముందుకు వేసి వెళ్తున్న ఆరాధ్య చేతిని పట్టుకుని వెనక్కి లాగగానే ఆరాధ్య అంత స్పీడ్గా వచ్చి అభి గుండెలపై పడిపోతుంది. అనుకోని పరిణామానికి అటు అభి ఇటు ఆరాధ్య ఇద్దరు కూడా షాక్ అవుతారు. మొట్టమొదటిసారి ఆరాధ్య తనకి అంత దగ్గరగా ఉండటంతో అభి ఒక్కసారిగా కన్ఫ్యూజ్ అవుతాడు. తనకి ఆరాధ్య స్పర్శ కొత్తగా అనిపించడం లేదు. ఆరాధ్య స్పర్శ తనకి బాగా పరిచయం ఉన్నట్లు అనిపిస్తుంటే అభి గట్టిగా కళ్ళు మూసుకుంటాడు. తన కళ్ళల్లో ఏవో మసక మసకగా కనిపిస్తుంటే అభి రెండు చేతులు కూడా నెమ్మదిగా ఆరాధ్య చుట్టూ అల్లుకుంటాయి. ఆరాధ్య అభికి దూరం జరుగుదామని అనుకునేసరికి అభి తనని హగ్ చేసుకునేసరికి ఆరాధ్యకి చాలా ఆశ్చర్యంగా అనిపిస్తుంది. కానీ చాలా రోజుల తర్వాత మళ్ళీ అభి తనకి అంత దగ్గరగా ఉండేసరికి ఆరాధ్య మనసు గాలిలో తేలుతున్నట్లు అనిపిస్తుంటే నెమ్మదిగా ఆరాధ్య కళ్ళు మూసుకుని అభి స్పర్శని ఫీల్ అవుతూ ఉంటుంది. అభి తనకి అంత దగ్గరగా ఉండేసరికి ఆరాధ్యకి చాలా అంటే చాలా ధైర్యంగా అనిపిస్తుంది. అభి మాత్రం చాలా కన్ఫ్యూజన్లో ఉంటాడు. ఇంతలో తను ఏం చేస్తున్నాడో గుర్తుకొచ్చి అభి టక్కున కళ్ళు ఓపెన్ చేసి వెంటనే ఆరాధ్య చుట్టూ ఉన్న తన రెండు చేతులను తీసి ఆరాధ్యకి దూరం జరుగుతాడు. అభి దూరం జరగగానే ఆరాధ్య కూడా రెండు అడుగులు వెనక్కి వేసి తల కిందకి దించేస్తుంది. అభి చిన్నగా తన ఫింగర్స్తో తన నుదురుని రబ్ చేసుకుంటూ, ఏమైంది నాకు, నేనేంటి ఈ అమ్మాయిని ఇలా హగ్ చేసుకున్నాను అని అనుకుంటూ ఉండగా, అవును నేను హగ్ చేసుకున్నాను ఓకే, ఈ అమ్మాయి ఎందుకు నాకు దూరం జరగకుండా అలాగే ఉండిపోయింది అని అభి ఆరాధ్య వైపు చూస్తాడు. ఆరాధ్య తన రెండు చేతులని నలుపుకుంటూ తల కిందకి దించి ఉండటం చూసి ఆరాధ్య టెన్షన్ పడుతుందని అభికి అర్థమవుతుంది. ఆ సిచ్యువేషన్ ఎలాగైనా డైవర్ట్ చేయాలి అని అభి ఆరాధ్య వైపు కోపంగా చూస్తూ, నేను వచ్చి ఎంతసేపు అవుతుందో తెలుసా, ఇప్పుడా డిన్నర్ తీసుకొచ్చేది అని కోపంగా అంటుంటే, అబ్బో మార్నింగ్ మాత్రం ఇష్టం వచ్చినట్టు తిట్టేసి ఇప్పుడు చూడు ఎలా అడుగుతున్నాడో అయ్యగారు అని ఆరాధ్య మనసులో అనుకుంటూ ఉంటుంది.
ఇంకా అభికి బాగా ఆకలి వేస్తూ ఉండటంతో డైరెక్ట్గా తను హ్యాండ్ వాష్ చేసుకుని వెళ్ళి సోఫాలో కూర్చుని ప్లేట్ తీసుకుని ఒక ముద్ద నోట్లో పెట్టుకోగానే అభి ఒక క్షణం కళ్ళు మూసుకుంటాడు. ఇప్పుడు తన మనసుకి కొంచెం ప్రశాంతంగా అనిపిస్తుంది. నేనేంటి ఈ అమ్మాయి ఫుడ్కి ఇలా కనెక్ట్ అయిపోతున్నాను అని అభి ఆలోచిస్తూనే ఫుడ్ మొత్తం కంప్లీట్ చేస్తాడు. ఆరాధ్య అభి డిన్నర్ చేసిన తర్వాత వెంటనే టాబ్లెట్స్ అభికిస్తుంటే ఫస్ట్ టైం ఆరాధ్య తనపై కేరింగ్ చూపిస్తుంటే అభికి ఎందుకో మనసులో చిన్నపాటి సంతోషం కలుగుతుంది. Thank you అని చెప్పి ఆరాధ్య ఇచ్చిన మెడిసిన్స్ తీసుకోగానే ఇన్ని రోజులు అభి ప్రతిసారి తనని ఏదో ఒకటి అంటూ ఉండడం, కానీ ఈరోజు తనకి thanks చెప్పడం ఆరాధ్యకి అభిలో మార్పు మొదలైంది అని అనిపిస్తుంటే తనలో తనే నవ్వుకుంటూ అక్కడి నుండి ప్లేట్స్ తీసుకుని బయటికి వెళ్ళిపోతుంది. ఆరాధ్య వెళ్ళిపోగానే అభి మళ్ళీ సోఫాలో కూర్చుంటాడు. ఇందాక జరిగింది అభికి గుర్తుకొస్తుంటే నేనేంటి ఆ అమ్మాయి విషయంలో ఇలా ప్రవర్తిస్తున్నాను, ఏమీ అర్థం కావడం లేదు అని అభి ఆలోచిస్తూ తన రూమ్లో నుండి బయటకు వెళ్ళేసరికి ఆరాధ్య హాల్లో డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుని ఒంటరిగా డిన్నర్ చేస్తూ ఉంటుంది. ఇదేంటి అమ్మాయి ఇప్పటి వరకు డిన్నర్ చేయలేదా? ఛా, ఇందాక నా దగ్గరున్నప్పుడు కనీసం నువ్వు తిన్నావా అని కూడా అడగలేదు, అప్పుడే నాతో పాటే డిన్నర్ చేసేది కదా అని అభి మనసులో అనుకుంటూ ఆరాధ్య వైపు చూస్తూ ఉంటాడు. ఆరాధ్య స్పీడుగా కొంచెం తినేసి అక్కడి నుండి కిచెన్లోకి వెళ్ళి అన్నీ సర్ది డైరెక్ట్గా తన రూమ్లోకి వెళ్ళిపోతుంది. ఆరాధ్య తన రూమ్లోకి వెళ్లే వరకు కూడా అభి పైనుండి ఆరాధ్యని అబ్జర్వ్ చేస్తూనే ఉంటాడు. ఇంకా ఆరాధ్య లోపలికి వెళ్ళిన తర్వాత అప్పుడు అభి కూడా తన రూమ్లోకి వెళ్ళి ప్రశాంతంగా పడుకుంటాడు. ఆరాధ్య తన రూమ్లోకి వెళ్ళి డోర్ లాక్ చేసుకుని బెడ్ పైకి ఎక్కి గంతులు వేస్తుంది. అభి తను కనిపించకపోయినప్పుడు తన ఫేస్లో కనిపించిన ఎక్స్ప్రెషన్స్కి, అలాగే రంగయ్య ఫుడ్ పెట్టినా తినకుండా ఉండటం, తను తీసుకుని వెళ్ళగానే తనపై సీరియస్ అయ్యి ఫుడ్ తినటం, అన్నింటికంటే ఎప్పుడూ ఏ అమ్మాయిని కూడా టచ్ చేయని అభి తనని ఫస్ట్ టైం హగ్ చేసుకోవడం, అన్ని ఆలోచనలు ఆరాధ్యని ఉక్కిరి బిక్కిరి చేస్తుంటే కొద్ది రోజుల్లోనే తను అభికి దగ్గరవుతుంది అని తనకి అనిపిస్తుంటే ఆరాధ్య ఆయాసపడుతూ బెడ్పై కూర్చుని నవ్వుకుంటూ, రేపటి నుండి ఇంకా నన్ను మిస్ అవుతావు అభి, చూస్తూ ఉండు అని ఆరాధ్య సంతోషంగా నిద్రలోకి జారుకుంటుంది.
నెక్స్ట్ డే మార్నింగ్ అభికి మెలకువ రాగా నెమ్మదిగా కళ్ళు తెరుస్తాడు. ప్రతిరోజు తన కళ్ళ తెరవగానే ఆరాధ్య తన కళ్ళ ముందే ఉంటుంది. కానీ ఈరోజు ఆరాధ్య కనిపించకపోయేసరికి అభి వెంటనే లేచి కూర్చుని రూమ్ మొత్తం చూస్తాడు. ఆరాధ్య రూమ్లోకి రాలేదు అని డోర్ దగ్గరికి వేసి ఉండటం చూసి అభి చిరాగ్గా లేచి ఫ్రెష్ అయ్యి వస్తాడు. అప్పటికి కూడా ఆరాధ్య రూమ్లోకి రాదు. ఛ, ఈ అమ్మాయి మళ్ళీ మొదలుపెట్టిందిగా అని అభి కోపంగా అనుకుంటూ కిందకి వెళ్ళేసరికి చంద్రశేఖర్ గారు, కార్తిక్ ఉంటారు. Good morning daddy. Good morning రా అని అభి అంటుంటే, లేచావా, నీకోసమే వెయిట్ చేస్తున్నామని కార్తిక్ అనగానే అవునా అని అభి ఆరాధ్య రూమ్ వైపుకు చూస్తాడు. పదరా బ్రేక్ఫాస్ట్ చేద్దాం అని కార్తిక్ అంటుంటే అభి మౌనంగా డైనింగ్ టేబుల్ దగ్గరికి అడుగులు వేస్తాడు. ఆరాధ్య వస్తుందేమో అని చూస్తున్న అభికి రంగయ్య బ్రేక్ఫాస్ట్ పెడుతుంటే చాలా చిరాకుగా అనిపిస్తుంది. మార్నింగ్ లేచిన దగ్గర నుండి ఆరాధ్య తన కళ్ళకి కనిపించకపోయేసరికి అభిలో చాలా విసుగొస్తుంది. ఏమైంది అభి, నీ ఫేస్ ఏంటి అలా ఉంది అని కార్తిక్ అడుగుతుంటే నథింగ్ అని చెప్పి అభి టిఫిన్ తింటుంటే తన పెదవులపై సన్నని చిరునవ్వు వస్తుంది. ఎందుకంటే బ్రేక్ఫాస్ట్ అనేది ఆరాధ్య ప్రిపేర్ చేస్తుంది. ఇంకా అభి బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేయగా వెళ్దామా అని కార్తిక్ అడుగుతుంటే సరే అని అభి చంద్రశేఖర్ గారి దగ్గరికి వెళ్ళి, డాడీ మీరు కంపెనీ గురించి ఎక్కువ ఆలోచించకండి, నేనేదో ఒకటి చేసి మళ్ళీ కొన్ని నెలల్లో కంపెనీని మంచి స్థాయికి తీసుకుని వస్తాను. కానీ ఇన్ని రోజులు అక్కడ ఏం జరిగిందో మనకి పూర్తిగా తెలీదు. ఎవరిని నమ్మడానికి వీల్లేదు. మనకి నమ్మకమైన వ్యక్తులుండాలి. ఒకసారి నేను అందరినీ అబ్జర్వ్ చేయాలి, కొంచెం టైం పడుతుంది అని అభి అంటుంటే, నీపై నాకు పూర్తి నమ్మకం ఉంది అభి, నువ్వు మళ్ళీ కంపెనీని మంచి పొజిషన్కి తీసుకుని వస్తావు. సరే జాగ్రత్తగా వెళ్ళిరండి అని చంద్రశేఖర్ గారు చెప్పగానే సరే డాడీ అని చెప్పి ఇంకా కార్తిక్తో కలిసి బయటికి అడుగులు వేస్తాడు అభి. డోర్ దగ్గరికి వెళ్ళేసరికి మళ్ళీ అభి వెనక్కి తిరిగి ఆరాధ్య రూమ్ వైపుకు చూస్తాడు. అయినా ఆరాధ్య కనిపించకపోయేసరికి అభిలో తెలియని నిరాశ కలుగుతుంటే ఇంకా మౌనంగా కారు డ్రైవ్ చేస్తూ ఉంటాడు. అప్పటి వరకు ఆరాధ్య పైనుండి అభిని అబ్జర్వ్ చేస్తూనే ఉంటుంది. అభి తన కోసం ఎంతలా ఆరాటపడుతున్నాడో ఆరాధ్యకి అర్థమవుతుంటే ఆరాధ్య మనసంతా చాలా హ్యాపీగా మారిపోతుంది.
ఇంత త్వరగా నీలో మార్పు వస్తుంది అనుకోలేదు అభి. నేను నీ మైండ్కి గుర్తులేకపోవచ్చు, కానీ నీ మనసులోకి నేను ఎప్పుడో వచ్చేసాను. అందుకే నేను కనిపించకపోయేసరికి నువ్వు ఇంతలా ఫీల్ అవుతున్నావు. నీలో ఉన్న ప్రేమని తప్పకుండా బయటకు తీస్తాను అని ఆరాధ్య నవ్వుకుంటూ అప్పుడు కిందకొస్తుంది. గుడ్ మార్నింగ్ అంకుల్ అని ఆరాధ్య నవ్వుతూ అంటుంటే గుడ్ మార్నింగ్ తల్లి అని చంద్రశేఖర్ గారు కూడా నవ్వుతారు. అంకుల్, నేను కూడా ఆఫీసులో జాయిన్ అవ్వచ్చా అని ఆరాధ్య అడుగుతుంటే చంద్రశేఖర్ గారు ఆశ్చర్యంగా ఆరాధ్య వైపు చూస్తారు. అభి మార్నింగ్ వెళ్ళి ఎప్పుడో నైట్ వస్తున్నాడు. అప్పటి వరకు తనకి దూరంగా ఉండటం చాలా కష్టంగా ఉంది అంకుల్. దానికి తోడు అభి ఆఫ్టర్నూన్ కూడా ఏం తింటున్నాడో తెలియడం లేదు. తనని దగ్గరుండి చూసుకోవాలి కదా, తన భార్యగా ఇది నా డ్యూటీ కదా అని ఆరాధ్య చిన్నగా అంటుంటే చంద్రశేఖర్ గారు నవ్వుతూ, తప్పకుండా అమ్మా, నువ్వు అభి ఒకచోట ఉంటానంటే అంతకంటే హ్యాపీనెస్ నాకు ఏముంటుంది చెప్పు. అవును, నువ్వు ఎంబీఏ కంప్లీట్ చేసావు కదా అని చంద్రశేఖర్ గారు అడుగుతుంటే, అవునంకుల్, అంతేకాదు నేను వైజాగ్లోనే సిక్స్ మంత్స్ ఒక కంపెనీలో టీమ్ లీడర్గా కూడా వర్క్ చేశాను. సడన్గా అమ్మకి యాక్సిడెంట్ అవ్వడం వల్ల నేను ఇంకా అప్పటి నుండి ఆఫీస్కి వెళ్ళలేదు అంకుల్ అని ఆరాధ్య చెప్తుంటే, అవునా, ఏ కంపెనీ తల్లి అని చంద్రశేఖర్ గారు షాక్గా అంటారు. ఇంకా ఆరాధ్య కంపెనీ నేమ్ చెప్పగానే చంద్రశేఖర్ గారు ఆశ్చర్యంగా ఆరాధ్య వైపు చూస్తూ, అది కూడా మన బ్రాంచే అమ్మా అని అనగానే ఆరాధ్య కూడా ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏం మాట్లాడుతున్నారు అంకుల్ అని ఆరాధ్య ఆశ్చర్యంగా అంటుంటే, అవునా ఆరాధ్య, ఇప్పుడు అభి ఉండేది హెడ్ ఆఫీస్లో, నువ్వు వర్క్ చేసింది మన కంపెనీ బ్రాంచ్లోనే. అయితే అభి ఎప్పుడు హెడ్ ఆఫీస్లోనే ఉంటాడు, అందువల్ల నువ్వు తనని చూసి ఉండకపోవచ్చు. నాకు చాలా హ్యాపీగా ఉంది. అంటే నీకు మన కంపెనీ గురించి తప్పకుండా తెలిసే ఉంటుంది, అందులో నీకు ఎక్స్పీరియన్స్ కూడా ఉంది కదా అని చంద్రశేఖర్ గారు అంటుంటే, అవునంకుల్, కానీ నేను ఎప్పుడు కూడా అభిని చూడలేదు. నాకు తెలిసి అభి నేను వర్క్ చేసినప్పుడు ఆ బ్రాంచ్కి రాలేదు. తన నేమ్ గురించి విన్నాను కానీ ఇప్పుడు నాకు గుర్తుకొస్తుంది అని ఆరాధ్య అంటుంటే, ఇంకేం ఆరాధ్య, అభి నమ్మకమైన పర్సన్స్ గురించి చూస్తున్నాడు. నా ఇంటి కోడలే కంపెనీ బాధ్యతలు తీసుకుంటాను అంటే అంతకంటే హ్యాపీనెస్ ఏముంటుంది చెప్పు. ఇప్పుడే నువ్వు మన ఆఫీస్లో జాయిన్ అవ్వు అని చంద్రశేఖర్ గారు వెంటనే తన ల్యాప్టాప్ ఆన్ చేసి లెటర్ ప్రిపేర్ చేస్తారు.
అభి, కార్తిక్ ఇద్దరు కూడా ఆఫీస్కి చేరుకుంటారు. అభి కార్తిక్ వైపు చూస్తూ, వినయ్ గురించి ఏమైందిరా, వాడెక్కడున్నాడో తెలిసిందా అని కోపంగా అంటుంటే, తెలిసింది, ఈవినింగ్లోగా నీ కళ్ళ ముందుంటాడు అని కార్తిక్ చెప్పగానే, రాణి ఎన్నిసార్లు చెప్పాను ఆ అమ్మాయిల వెనుక తిరగకు అని, ఈసారి చెప్పటాలుండవని అభి చాలా సీరియస్గా అంటూ, సరే నువ్వు ఒకసారి వెళ్ళి ఆ క్లయింట్స్తో మీటింగ్ అరేంజ్ చెయ్యని అభి చెప్పగానే సరే అని కార్తిక్ అక్కడి నుండి బయటికి వెళ్తాడు. అభి వర్క్ చేస్తుండగా మళ్ళీ తనకి ఆరాధ్య గుర్తుకు రాగానే, అవును ఈ అమ్మాయి ఏమైపోయింది, నిన్నట్లాగా మళ్ళీ టెంపుల్కి వెళ్ళిందా ఏంటి అని అభి ఆలోచిస్తూ ఉండగా మే కమిన్ సార్ అని వినిపించిన వాయిస్కి తన అపాయింట్మెంట్ లేకుండా డైరెక్ట్గా తన ఛాంబర్కి ఎవరొచ్చారో అభికి అర్థం కాదు. ఎస్ కమింగ్ అని అభి అంటుంటే ఆరాధ్య ఛాంబర్ డోర్ ఓపెన్ చేసి లోపలికి అడుగు పెడుతుంది. అభి డోర్ వైపు చూస్తూ ఉన్నవాడల్లా ఒక్కసారిగా డోర్ దగ్గర ఉన్న ఆరాధ్యాన్ని చూసి స్టన్ అయిపోతాడు. మరి ఆరాధ్య పాప అలా ఉంది. పింక్ కలర్ ప్లెయిన్ శారీలో పైట వన్ స్టెప్ పెట్టి చిన్న ఫ్లక్కర్తో హెయిర్ మొత్తం లీవ్ చేసి మెడలో చిన్న చైన్ వేసుకుని అభి టేబుల్ దగ్గరికి అడుగులు వేస్తుంది. అయితే అభి కట్టిన తాళి అనేది ఆరాధ్య కనిపించనివ్వదు. దానిని సైడ్ నుండి బ్లౌజ్ లోపలికి పెడుతుంది. ఆరాధ్యని చూస్తున్న అభి అలాగే రెప్పవేయకుండా ఆరాధ్య వైపు చూస్తూ ఉంటాడు. ఒక్కసారిగా అభి హార్ట్ బీట్ తనకి తెలియకుండానే చాలా స్పీడ్గా కొట్టుకుంటుంది. ఆరాధ్య చిన్నగా నవ్వుతూ తన వైపుకి అడుగులు వేస్తుంటే తన కదలికలకి అనుగుణంగా కదులుతున్న జుంకాలు, ఆరాధ్య నుదుటిపై పడుతున్న ముంగుర్లు ఇంకా ఆరాధ్య అందానికి పోటీ పడుతున్నట్టు అనిపిస్తుంటే అభి ఇంకా ఆరాధ్య వైపు అలాగే చూస్తూ ఉండిపోతాడు. హలో అభి సార్ అని ఆరాధ్య నవ్వుతూ అనగానే అభి నార్మల్ అయ్యి వెంటనే తన ఫేస్ని పక్కకు తిప్పుతాడు. అభి సార్ అని ఆరాధ్య మళ్ళీ పిలిచేసరికి నువ్వేంటిక్కడ అని ఆరాధ్య వైపు తిరిగి కొంచెం సీరియస్గా అంటుంటే, అబ్బో ఇప్పటి వరకు రెప్ప కూడా వేయకుండా అలాగే చూశాడు, మళ్ళీ లేని కోపాన్ని ఫేస్ మీదకి తెచ్చిపెట్టుకున్నాడుగా అని ఆరాధ్య మనసులో అనుకుంటూ, మీకు అంకుల్ ఈ లెటర్ ఇవ్వమన్నారు అని చెప్పి ఆరాధ్య తన చేతిలో ఉన్న లెటర్ని అభికి ఇస్తుంది. డాడీ లెటర్ ఇవ్వమన్నారా, ఏంటిది అని అభి లెటర్ ఓపెన్ చేసి చదువుతూ వాట్ అని ఒక్కసారిగా లేచి నుంచుంటాడు. నువ్వు నాకు అసిస్టెంట్వా అని అభి షాక్గా అంటుంటే అవును అని ఆరాధ్య చిన్నగా స్మైల్ ఇస్తుంది.
దీనికి నేను ఒప్పుకోను అని అభి సీరియస్గా అంటుంటే, అదంతా నాకు తెలీదు, ఈ కంపెనీ చైర్మన్గా చంద్రశేఖర్ అంకుల్ నన్ను మీకు ఈ రోజు నుండి అసిస్టెంట్గా ఉండమని ఆర్డర్స్ పాస్ చేశారు, ఏమన్నా ఉంటే అంకుల్తో మాట్లాడుకోండి అని చెప్పి ఆరాధ్య చైర్లో కూర్చోగానే తన పర్మిషన్ లేకుండా ఆరాధ్య కూర్చునేసరికి అభి కళ్ళు పెద్దవి చేసి ఆరాధ్య వైపు చూస్తాడు. ఇంత ఏసీ ఎందుకు అభి సార్, వింటర్ సీజనే కదా, ఎందుకింత ఏసీ వేసుకున్నారు అని ఆరాధ్య చుట్టూ చూస్తూ మాట్లాడుతుంటే అభి కోపంగా ఒక క్షణం కళ్ళు మూసుకుని వెంటనే తన మొబైల్ తీసుకుని చంద్రశేఖర్ గారికి కాల్ చేస్తాడు. చెప్పు అభి అని చంద్రశేఖర్ గారు అంటుంటే, డాడీ what is this, ఈ అమ్మాయి నాకు అసిస్టెంట్ ఏంటి, మీరు తనకి హెల్ప్ చేయాలని అనుకుంటే వేరే కంపెనీలో జాబ్ ఇప్పించండి, లేదా ఇంకా వేరే విధంగా హెల్ప్ చేయండి, అంతేకాని నాకు అసిస్టెంట్గా ఉండటానికి నేను ఒప్పుకోను అని అభి సీరియస్గా చెప్తుంటే, అభి అది నా కంపెనీ, నేను ఆరాధ్యని ఆ కంపెనీలో నీకు అసిస్టెంట్గా ఉండటానికి ఆల్రెడీ ఆర్డర్స్ పాస్ చేసేసాను, నువ్వు అవునన్నా కాదన్నా ఈ రోజు నుండి ఆరాధ్య నీతో పాటు ఆఫీస్కి వస్తుంది, నీకు అసిస్టెంట్గా ఉంటుంది, ఇదే నా ఫైనల్ డెసిషన్, నువ్వు కాదు అని అంటావా, ఇప్పటి నుండి ఈ తండ్రి నీతో మాట్లాడడు అని చంద్రశేఖర్ గారు కోపంగా చెప్పేసరికి డాడీ అని అభి కొంచెం గట్టిగా అరుస్తాడు. చెప్పాను కదా ఇదే నా ఫైనల్ డెసిషన్ అని చంద్రశేఖర్ గారు ఫోన్ పెట్టగానే ఏమన్నారు అంకుల్ అని ఆరాధ్య నవ్వుతూ అడుగుతుంటే అభి సీరియస్గా ఆరాధ్య వైపు చూస్తాడు. ఇంతలో కార్తిక్ అభి రూమ్లోకొచ్చి అక్కడ ఉన్న ఆరాధ్య వైపు చూస్తూ, Aaradhya what a sudden surprise, నువ్వు ఇక్కడ అని అంటూ ఆరాధ్య సారీలో ఉండటం చూసి, వావ్ ఆరాధ్య నైస్ సారీ, ఎంత బాగున్నావో తెలుసా అని కార్తీక్ నవ్వుతూ వెళ్ళి ఆరాధ్య పక్కనే కూర్చోగానే అభికి మాత్రం కార్తీక్ మాటలకి కోపం అనేది పీక్స్లోకి వెళ్ళిపోతుంది. వీడొకడు నా ప్రాణానికి అని అభి చిరాగ్గా చైర్లో కూర్చుంటాడు. ఆరాధ్య నువ్వేంటిక్కడ అని కార్తీక్ అడుగుతుంటే, చంద్రశేఖర్ సార్ నన్ను అభి సార్కి అసిస్టెంట్గా అపాయింట్ చేశారు అని చెప్పగానే, అవునా, అంటే రేపటి నుండి నువ్వు కూడా ఆఫీస్కి వస్తావా అని కార్తీక్ చాలా సంతోషంగా అడుగుతాడు. కార్తీక్ అని అభి చాలా సీరియస్గా అంటుంటే, అరే అభి రేపటి నుండి మన ఆరాధ్య కూడా ఆఫీస్కి వస్తుంది అని కార్తీక్ నవ్వుతూ చెప్తుంటే, మన ఆరాధ్య అన్నందుకు అభికి కార్తీక్పై మొట్టమొదటిసారి చాలా కోపంగా అనిపిస్తుంది. కార్తీక్ నాకు చిన్న హెల్ప్ కావాలి అని ఆరాధ్య అడుగుతుంటే, చెప్పు ఆరాధ్య, నువ్వు అడిగితే నేను చేయకుండా ఉంటానా, ఏం హెల్ప్ కావాలి అని కార్తీక్ అడగగానే, అంటే రేపటి నుండి ఆఫీస్కి రావాలి కదా, నేను కొంచెం షాపింగ్ చేయాలి, నాకు ఇక్కడ సరిగ్గా ఏమీ తెలీదు, నన్ను షాపింగ్కి తీసుకుని వెళ్తావా అని ఆరాధ్య అడుగుతుంటే, ఎందుకు తీసుకుని వెళ్ళను? ఇప్పుడే తీసుకుని వెళ్తాను పద అని కార్తీక్ లేవగానే అభి చురుగ్గా కార్తీక్ వైపు చూస్తాడు. మన కార్తీక్ ఉన్నాడు, అభి కోపానికి ఎప్పుడో గట్టిగా బలైపోతాడు. పాపం వీళ్ళిద్దరినీ ఒక్కటి చేయడమేమో కానీ కార్తీక్ మధ్యలో నలిగిపోయేటట్టున్నాడు. మరి ఇప్పుడు ఆరాధ్యని షాపింగ్కి తీసుకునేది వెళ్ళేది ఎవరు? అభినా కార్తీక్నా? గెస్ట్ చేసి కామెంట్ చేయండి. స్టోరీ నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. నిన్న వీడియో పెట్టలేదు కదా, అందుకే ఈరోజు టూ ఎపిసోడ్స్ ఇచ్చేసాను. డైలీ టూ ఎపిసోడ్స్ ఇస్తాను అంటే చెప్పలేను.